Andhra Pradesh విద్యాశాఖలో ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. రెండు వందల యాభై ఐదు పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియో చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ మనకు కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన Education Consultant India Limited release చేయడం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే ఇక్కడ మనకు కాంట్రాక్ట్ బేసిస్లో భర్తీ చేస్తున్నారు. వేరియస్ డిస్ట్రిక్ట్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఆరు జిల్లాల్లో రెండు వందల యాభై ఐదు పోస్టులకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఫస్ట్ జనవరి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. టెన్త్ జనవరి దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేటు. ఎటువంటి ఫీజు అయితే లేదు. కింద డిస్క్రిప్షన్లో మీకు దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ ఇచ్చాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకొని ట్రై చేయండి. సో ఈ ఉద్యోగాల్లో మనకు ఇక్కడ చూసుకుంటే కెరీర్ అండ్ మెంటల్ హెల్త్ కౌన్సిలర్కి సంబంధించిన పోస్టులు అయితే ఉండడం జరిగింది. స్టార్టింగ్ శాలరీ థర్టీ థౌసండ్ దాకా స్టార్ట్ అవుతుంది. టూ ఫిఫ్టీ ఫైవ్ పోస్టులు ఉన్నాయి. ఇరవై ఆరు డిస్టిక్లో వ్యాకన్సీస్ ఉన్నాయి. మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చి ఫార్టీ ఇయర్స్. తర్వాత ఈ ఉద్యోగాలకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అభ్యర్థులకు, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఎంఎస్సి కానీ ఎంఏ కానీ సైకాలజీ చేసిన వాళ్ళు, లేదంటే బ్యాచిలర్ ఇన్ సైకాలజీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇవేమీ చేయలేదంటే డిప్లొమా ఇన్ కెరీర్ గైడెన్స్ సంబంధించిన ఏదైనా కోర్స్ చేసినా కూడా ఎలిజిబుల్, ఇక్కడ అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఏదైనా ఎక్స్పీరియన్స్ దీనికి సంబంధించి two point five years minimum experience ఉంటే ఇక్కడ దీనికి సంబంధించి ఈజీగా జాబ్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈ జాబ్ ఏం చేయాల్సి ఉంటుంది అనేది కూడా క్లియర్గా మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. సో విద్యాశాఖకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం వారు ఈ ఈ పోస్టులు అయితే భర్తీ అయితే చేస్తున్నారు. తెలుగు లాంగ్వేజ్ ఖచ్చితంగా మాట్లాడడం అయితే రావాల్సి అయితే ఉంటుంది. Proficiency in Telugu language, Telugu మాట్లాడడం కానీ చదవడం కానీ వచ్చిన వారు ఇక్కడ అర్హులు. సమగ్ర శిక్షలో భాగంగా ఈ పోస్టులు అయితే భర్తీ అయితే చేస్తున్నారు. ఇరవై ఆరు డిస్టిక్ వాళ్ళు ఇరవై ఆరు డిస్టిక్స్ సంబంధించి మనకు వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. సమగ్ర శిక్షలో భాగంగా ఆంధ్రప్రదేశ్ స్కూల్ డెవలప్మెంట్ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ అండర్లో మనం అయితే వర్క్ అయితే చేయడం అయితే జరుగుతుంది. టెన్త్ జనవరి దీనికి సంబంధించి అప్లై అయితే చేయడానికి ఎలిజిబుల్ అండి. ఈ ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేయరు. ఓన్లీ విద్యార్హత అలాగే మీ అప్లై ఏదైతే ఎక్స్పీరియన్స్ బట్టి ఈ జాబ్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అవసరమైతే స్కిల్ టెస్ట్ కానీ ఇంటర్వ్యూ కానీ కండక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. జస్ట్ మీరు గూగుల్ ఫామ్ లింక్ సబ్మిట్ చేస్తే సరిపోతుంది. మనకు అప్లికేషన్ లింక్ ఇచ్చారు, జస్ట్ అది గూగుల్ ఫామ్ లింక్ అయితే సబ్మిట్ చే చేస్తే సరిపోతుంది. మీకు ఆ లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఎటువంటి ఫీజు అయితే పే చేయాల్సిన అవసరం అయితే లేదు. No fees is required to be paid application అని చెప్పి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. అఫీషియల్ సైట్ అయితే ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి. ఇందులో కూడా మనకు నోటిఫికేషన్ అయితే ఉండడం జరిగింది. Advertisement for engagement of career and mental health కౌన్సిలర్కి సంబంధించి పోస్టులని మనకు ఒక గూగుల్ ఫామ్ లింక్ అయితే ఇచ్చారు. సో దాన్ని బేసిక్ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి ఏ district, application name, guardian name, mother name, date of birth, age ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు నాటికి age, mobile number, email address ఇచ్చి నెక్స్ట్ మీద క్లిక్ చేసి సింపుల్గా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.